Welcome to Aditya Media. Hyderabad M M T S local ట్రైన్లో దారుణం చోటు చేసుకుంది. ఒంటరిగా వెళ్తున్న యువతిపై దుండగుడు అత్యాయత్నానికి పాల్పడ్డాడు. సో ఈ ఘటనలో యువతిపై దుండగుడు దారుణానికి ఒడిగట్టాడు. సో ఈ ఘటనను తప్పించుకోవడానికి యువతి రన్నింగ్ ట్రైన్లోంచి దూకి పారిపోయింది. సో రన్నింగ్ ట్రైన్లో నుంచి దూకడం వల్ల యువతికి తీవ్ర గాయాలు పాలయ్యాయి. దూకడం వల్ల యువతి గాయాల పాలైంది. సో ఆమెని జిఆర్పి పోలీసులు గాంధీ హాస్పిటల్కి తరలించారు. సో ఈ విషయానిగా బాధితురాల దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకొని పోలీసులు అయితే కేసు కేసు దర్యాప్తు చేస్తున్నారు. సీసీ కెమెరాల ఆధారంగా సో దుండగుడి గురించి గాలింపు చర్యలు చేపట్టారు. Hyderabad M M T S local ట్రైన్లో దారుణం చోటు చేసుకుంది. ఒంటరిగా వెళ్తున్న యువతిపై అత్యాయత్నానికి పాల్పడ్డాడు దుండగుడు. సో ఆ భయంతో రన్నింగ్లోంచి వెళ్తున్న ట్రైన్లోంచి దూకేసిన యువతి.
మేడ్చల్ వెళ్తున్నటువంటి ఎంఎంఎస్ mmts ట్రైన్లో ఒక అమ్మాయి, she in early twenties తన ఏజ్. అంతకంటే due to legal issues we can't reveal the identity. So తను లేడీస్ కంపార్ట్మెంట్లో వెళ్తుంది. తనతో పాటు ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నారు. అయితే అల్వాల్ ప్రాంతంలో వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. సో తను ఒకటే ఉంది కంపార్ట్మెంట్లో. ఇన్ అడిషన్ ఒక అతను కూడా ఉన్నారు. అతను ఏం చేశాడంటే అమ్మాయిని గట్టిగా పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అమ్మాయి రెసిస్ట్ చేస్తే ఆ, ఇంకా అమ్మ ఈ తనతో మాట్లాడుతూ నువ్వు ఒక రూమ్కి రావాలి నాతో, అది ఇది మాట్లాడాడు. మాట్లాడితే అమ్మాయి ఆ, సరే అనింది, వదిలేస్తాడని. అతను గ్రిప్ లూజ్ చేసిన తర్వాత అమ్మాయి సైకలాజికలీ భయపడి, ఆ, నాకు ఇప్పుడు ఇలా వదిలిపెట్టాడు, నన్ను ఏదో చేస్తాడని చెప్పి ఆమె చాలా భయపడి, ఆ, తను చెప్పడం ఏంటి అంటే డయల్ హండ్రెడ్కి కూడా తను కాల్ చేసింది. కాల్లో మాట్లాడుతూనే, అంటే తనతో ఆ- అతనితో మాట్లాడుతున్నప్పుడు కాల్ చేసింది. That records also we are examining. And అంతలోపలే తను ట్రైన్ నుంచి కింద దూకడం జరిగింది. దూకిన తర్వాత I think she lost her consciousness. She saying హాస్పిటల్కి వచ్చిన తర్వాతనే తనకి మళ్ళా
కాన్షియస్
స్పృహ వచ్చిందని చెప్తుంది. So we are still keeping her in observation. Her condition is stable. We'll have to wait.
sir, ఎక్కడ దూకింది మేడం? స్పాట్ ఎక్కడ ఐడియా ఉందా మీకు?
Suchitra area, Suchitra surroundings.
ఆయన వచ్చేటప్పుడు ఒక్కడే వచ్చారా, ఎంతమంది?
అతను ఒక్కడే ఉన్నాడు.
ఏజ్ ఎంత?
అయితే అతను she's she's not able to.